సీక్వెల్స్ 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 ఈ మాట ఎవడు తీసుకొచ్చాడో కానీ మన గబుక్కుని తప్పు మాట వస్తుంది. అది తీసుకొచ్చింది మనకి ఈ మధ్యకాలం రాజమౌళి గారు మహానుభావుడు, ఆయన గురించి కాదు కానీ ప్రతి కథకి సీక్వెల్ ఏంటో. అభిమన్యుడు సగం దూరం దాకా వెళ్ళి వెనక్కి రాలేక పద్మవ్యూహంలో చచ్చాట, అలా తయారైంది సినిమా పరిస్థితి. ప్రతి సినిమాకి అసలు సినిమాకి అంత ఆరు గంటల కథ ఎందుకు తయారు చేసుకుంటున్నారో తెలియట్లేదు. మనకు తెలుసు కొన్ని ఏళ్ళ బట్టి రెండున్నర గంటలు మహా అయితే రెండు నలభై నిమిషాలు ఒక సినిమా. అప్పుడు జానపద కథలు కానీ చారిత్రాత్మక కథలు కథలు కానీ వాటికి చాలా ఎక్కువ సమాచారం ఉంటే దానికి రెండో భాగం అనేది సీక్వెల్ అంటారు. ఒకసారి మూడో పార్ట్, దాన్ని మూడు పార్ట్గా చేసుకుంటారు. ఇప్పుడు మరి బడ్జెట్ పెరిగిపోయి కలెక్షన్స్ కోసం ఈ సీక్వెల్స్ అనే ప్రక్రియకి శ్రీకారం చుట్టారా? అది సీక్వెల్స్ అంటే సాగతీత అని ఏదైనా తెలుగులో అర్థం ఉందా? నాకేం అర్థం కావట్లేదు. సాగతీసేయడమే. ఆ సినిమా అబ్రప్ట్గా అక్కడ ఎండ్ అవుతుంది. అక్కడ వాళ్ళు ఆ మేధావులంతా కలిసి చేసి ఐదారేళ్ళు చెక్కిన శిల్పం బాహుబలి. దాంట్లో కూడా వాళ్ళు చెప్దాం అనుకున్నది ఇద్దరు కథలు, ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కథలు కాబట్టి రెండు సినిమాలుగా అనుకోవచ్చు, సీక్వెల్ కూడా అనుకోవచ్చు. అయితే తెలివిగా కట్టప్పని ఏదో బాహుబలి కట్టప్ప ఎందుకు చంపాడని అక్కడ లాక్ చేశాడు. అలా ప్రతి సినిమాకి ఆ లాక్ కుదరదు. అది ప్రపంచవ్యాప్తంగా బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడని ప్రతి భాషలో ఒక డౌట్, మొత్తం జనాలందరిలోనూ ఒక అది ఒక కాయిన్లా తయారైపోయింది. ఆ బాహుబలి అనేది ఎక్సెప్షనల్ సినిమా. అన్ని బాహుబలి లాంటి సినిమాలు రావు, అందరూ దర్శక ధీరులైనటువంటి రాజమౌళిలు కారు. ఇది బేసిక్ గుర్తుపెట్టుకోవాలి. ఇంతకు ముందు తీసుకుందాం, మన ఇండస్ట్రీ ఇప్పుడు కొత్తగా ఏం లే కదా, ఎనభై ఏళ్ళ ఇండస్ట్రీ కదా. భారతదేశంలో సినిమా వచ్చి అంటే మూకిపోయి టాకీ వచ్చి సుమారు ఎన్నేళ్ళు, ఎనభై ఏళ్ళు అవుతుంది కదా. ఇప్పుడు పాత సినిమాలు తీశారు మన పెద్దలు. మహాభారతంలో ఘట్టం తీసుకుని మాయాబజార్ నుంచి తీసుకోండి, ఏ ఏ ఏ కథ తీసుకుంటే దానికి రెండు భాగాలు ఎప్పుడేం చేశారా? జానపద కథలు చూసుకుంటే కనుక మన ఎన్టీ రామారావు గారు మహా దిట్ట, ఆయన చేసిన జానపదాలు ఇంకెవరు చేయలేదు. ఆ సినిమాలో మనం చూసుకుంటే కనుక ప్రతి సినిమాకి సీక్వెల్స్ కదా నాలుగు భాగాలు చేయొచ్చు. సోషల్ డ్రామా అయినా ఈ ఫోక్లో జానపదమైనా సరే, అగ్గిపిడుగు, అగ్గిరాముడు, పిడుగురాముడు, రేచుక్క, పగటి చుక్క, కంచుకోట, అలా ఏవేవో రకరకాల. మరి వాటిలందరికీ ఎందుకు సీక్వెల్ చేయాలని అప్పుడు దర్శక నిర్మాతలు ఆలోచించలేదు? అంతటి తెలివైన మన ఎన్టీ రామారావు గారు ఎందుకు ఆలోచించలేదు? ఎన్నో పౌరాణికాలు కూడా తీశారు వాళ్ళు. ఒక ఘట్టం తీసుకోవడం, శ్రీకృష్ణుడికి మన శ్రీకృష్ణుడి యొక్క సినిమా తీసుకుంటే శ్రీకృష్ణ సత్య, శ్రీకృష్ణ పాండవీయం ఇలాగా తీశారు. ఆ తీసినప్పుడు అక్కడతో ఎందుకు సరిపెట్టారు? ఇప్పుడు రెండో పార్ట్ ఎందుకు కావాల్సి వస్తుంది? పోనీ వచ్చింది, దానివల్ల రెండో పార్ట్కి ఏం దాచిపెడతారా? పోనీ ముందే ఆలోచిస్తారా?
సరే, అందులో అందులో అన్నట్టుగా ఇప్పుడు మనకి పుష్ప వన్ వచ్చిందండి, పుష్ప టూ సరే ఏదో తీశారు చేశారు అయిపోయింది. ఇక ప్రతి ఒక్కళ్ళు అదే పందాల పెద్ద హీరో సినిమా అంటే ప్రభాస్ సినిమాలు తీసుకుందాం. ఎవరి సినిమాలు హీరో గురించి అనుకోవద్దు, దర్శక నిర్మాతలు క్రియేటివ్ పీపుల్ గురించి నేను మాట్లాడుతున్నాను, నేను ప్రస్తావిస్తుంది వాళ్ళ గురించి. ఎందుకంటే నిర్మాత కదా ముందు ఆ డబ్బు పెట్టేవాడు. ఇప్పుడు ప్రభాస్ సినిమా చూస్తుంటే రెండో భాగం నిజంగా అవసరమా? పోనీ రెండో భాగం అవసరం ఉన్నప్పుడు స్టిపులేటెడ్ టైంలో ఫస్ట్ టైమే మొత్తం రెండు భాగాలు తీసి ఈ సినిమా అయిన వంద రోజులు పూర్తయిన తర్వాత రెండో భాగం విడుదల చేద్దామని అయినా అలాంటి ప్లానింగ్ అయినా కనపడుతుందా? లేదు. రెండేళ్ళు మూడేళ్ళు మళ్ళీ సెకండ్ పార్ట్కి ఇంకా తీయలేదండి, ఓ టెన్ పర్సెంట్ అయింది, వాళ్ళు డేట్ ఇస్తే సెకండ్ పార్ట్ తీస్తాం. ఈలోగా ఈ ఫస్ట్ పార్ట్లో ఏం చెప్దాం అనుకున్నదో తెలియకుండా అక్కడ సస్పెన్స్ అనుకోవాలో, సగంలో ఆపేశారు అనుకోవాలో, దీనికి ఆ సంతృప్తి లేదు ఫస్ట్ పార్ట్లో. స్పిరిట్ ఇప్పుడు స్పిరిట్ అయ్యింది సలార్ సినిమా, అది రెండో భాగం ఉంటుంది. అక్కడెక్కడో ఒక మంచి ఇంట్రెస్టింగ్ పడితే లాక్ చేస్తారు. ఆ సెకండ్ పార్ట్ ఎప్పుడు వస్తుంది? ఈ ప్రభాసు ఆ డైరెక్టరు ఇంకోటి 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 అన్నీ కుదిరినప్పుడు వస్తుందా చస్తుందో తెలియదు. దానివల్ల మొట్టమొదటి పార్టీకి ఎఫెక్ట్ అవ్వట్లేదా అంటున్నాను సంపూర్ణంగా. ఇది ఇది హాలీవుడ్లో ఈ సీక్వెల్స్ ఉండేది, ఆ రాంబో సిరీస్ అని, అలా ఫస్ట్ బ్లడ్, ఇలా రాంబో వన్ రాంబో టూ ఇలాగ ఏవో ఉండేవి. అది సెపరేట్గా ఒక స్టోరీ తీసుకుని చేసే సినిమాలు. తర్వాత ఏదో సినిమాటిక్ అని ఎడ్డింగ్ పెట్టారు, అది సీక్వెల్ కాకుండా అందులో ఇందులో ఏదో క్యారెక్టర్ వస్తుంది. ఇది పిచ్చి పరాకాష్ఠకి వెళ్తుందా? ఈ సాగది దెవ్వారం ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కింగ్డమ్ సినిమా చూసాం, బాగుంది, సంతోషం. ఆ కింగ్డమ్ ఇంకో టూ సెకండ్ పార్ట్ అట తీస్తే ప్రతి సినిమాకి వాడు అక్కడ అక్కడ లాక్ అయ్యాడు, అక్కడ నుంచి ఇంకో హీరో వాళ్ళ అబ్బాయి వస్తాడు, వాళ్ళ అబ్బాయితో ఇంకో సినిమా ఇంకో సినిమా ఇంకో ఏదో ఒకటి తీసుకొచ్చి సీక్వెల్. ఎందుకు ఇంత మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు, మంచి రెండున్నర గంటల సినిమా ఇచ్చి ఇవ్వచ్చు కదా. ఆ రెండో సినిమా చేస్తే మనకు కాదండి, దీని సీక్వెల్ ఎందుకు? ఆ కేజీఎఫ్ వాళ్ళు ఒకళ్ళని చూసి ఒకళ్ళు కన్నడలో వన్ టూ త్రీ ఇంక ఇంక ఈ వన్కి వచ్చినంత ఊపు సెకండ్కి వస్తుందా? ఒకటి చేసాడు రెండో వాడు. అంతకుముందు మనకు కొరటాల ఎవరు చేసిన దేవర సినిమా ఏదో ఒకటి వచ్చింది మన ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్తో, దానికి కూడా ఏదో ఎక్కడో ఆపి పార్ట్ టూ ఉందంట. పార్ట్ వన్ ఇచ్చావు కదరా మగడా, అదే తిన్నంగా ఇవ్వచ్చు కదా. పార్ట్ టూలో దేవర క్లైమాక్స్ ఏమైందో మనం గుర్తుపెట్టుకోవాలి, అయితే వీళ్ళు ఫ్రీగా చూపించాలి టూ రిలీజ్ చేసినప్పుడు. మనకున్న ఫాస్ట్ ప్రపంచంలో ఎంత ఫాస్ట్గా అయితే ఆఖరికి రెండు ఇడ్లీ తినాలని నిలబడి బండి మీద తినేస్తున్న రోజుల్లో వీళ్ళ కోసం మొత్తం మైండ్లో పెట్టుకుని మన సినిమాని ఆ రెండున్నర గంటల సినిమాని బట్టి పట్టుకుని ఆ నెక్స్ట్ ఏమైంది, ఫస్ట్ హాఫ్లో ఏమైంది, ఆహా ఎన్టీఆర్ ఇలా చేశాడా అంత గుర్తుపెట్టుకోవాలా మనం? నాకు అర్థం కావట్లే. పోనీ దేవరా వచ్చి చాలా ఏలేదు, ఎగ్జాంపుల్ చెప్తాను, ఎన్టీఆర్ని విమర్శించడం కాదు. దేవరా టూ ఎప్పుడు ఇస్తుందని చెప్పగలరా? ఈ జనాల్ని మభ్యపెడుతున్నారా, ప్రేక్షకులని తింగరాలనుకుంటున్నారా? ఆఖరికి మొన్న సరే కారణాలు వేరైనా హరిహర వీరమల్లు పార్ట్ టూ ఆయన చేస్తారు లేదని పక్కన పెట్టేద్దాం, దానికి కూడా ఆయన ఏదో ట్వంటీ పర్సెంట్ చేస్తానా చేయలేదు ఆయన చెప్పలే, కానీ ట్వంటీ పర్సెంట్ అయింది, దానికి కూడా పార్ట్ టూ ఉంటుంది అని చెప్పి ఆఖరిలో డైలాగ్ వేస్తారు. ఔరంగజేబు ఈయన గాల్లో ఇలా తేలుతూ ఏదో కొట్టుకుంటారు ఇప్పుడు నెక్స్ట్.
ఇది స్పిరిట్ అండి స్వర్డ్ అండి అని ఆ డైరెక్టర్ చెప్పుకుంటాడు. దీనికి దీనికి మనం చూసుకుంటూ కూర్చోవాలా? దేనికి అంటున్నాను నేను, ఇది ఇదేనా సీరియలా సీక్వెల్ అంటే? ఇది చాలా అన్యాయంగా అనిపించింది. కింగ్డమ్ వన్ టూ ఉంటుంది, కల్కి సీక్వెల్ ఉంటుంది. ఏదైనా ఎదురు చూస్తున్నారా ప్రేక్షకులంతా ఈ సీక్వెల్స్ కోసం అని ఏదైనా ఎదురు చూస్తున్నారా ఏంటి? నేను చెప్తున్నా కదా, ఈ బాహుబలి దీన్ని తీసుకొచ్చింది ఈ రకమైన ట్రెండ్ అంటే బాహుబలి బాగా ఎక్సెప్షనల్ కేసు అది. మరి బాహుబలి చేసినట్టు అదే రాజమౌళి బాహుబలి తర్వాత వచ్చినటువంటి ట్రిపుల్ ఆర్కి ఎందుకు చేయలేదు? ఆ ఎన్టీఆర్ మరి రామ్ చరణ్ ఇద్దరు హీరోలు ఉన్నారు కదా, ట్రిపుల్ ఆర్కి ఎందుకు అనౌన్స్ చేయలేదు సీక్వెల్? లేదా అంతకుముందు చాలా సినిమాలు తీసాడు కదా, వాటిల్లో సీక్వెల్స్ ఎందుకు కాలేదు? అది కోరింది ఆ సినిమా నీడివి అలా ఉంది, ఆ జానపద బేస్ కథ కాబట్టి తండ్రి కొడుకుల కథ, తండ్రి ఇలా అర్ధాంతరంగా చనిపోతే కొడుకు ఏ రకంగా చేసాడని వాళ్ళు ఒక చేసుకున్నారు. ఆ ఫస్ట్ పార్ట్లో కూడా వాళ్ళు దాన్ని దాచిపెట్టారంటే ఏం దాచిపెట్టలేదు. సినిమా ఫస్ట్ హాఫ్ చూస్తే చూసినోడుగా సాటిస్ఫైడ్, ఇది భలే ఉందిలేరా. సెకండ్ హాఫ్లో ఏం చేస్తారంటే చిన్న హుక్ కట్టప్పని ఏం చేసి అలాగా ఆ బాహుబలి చేశారంటే అది. ఆ బాహుబలి తర్వాత అంతలాగా మనకి కనెక్ట్ అయ్యే సినిమా ఏముంది ఇప్పుడు సీక్వెల్స్లో? ప్రతి హీరో ఎవరు మాట్లాడినా సెకండ్ ఏదో పార్ట్ టూ ఉందండి అని పార్ట్ ఏ ఇంతకుముందు సినిమాలు చేశారు చిరంజీవి గారు, కృష్ణ గారు, వీళ్ళ వీళ్ళందరూ ఎందుకు సీక్వెల్స్ చేయలే? అంత పబ్లిక్ సినిమాలో సస్పెన్స్ ఏదైనా క్రియేట్ చేసి పబ్లిక్ థ్రిల్ క్రియేట్ చేయాలి. సీక్వెల్లో ఏదో ఉంది, అదిగో బూ బూచోడు ఉన్నాడు, బోధ ఉందని చూపించడానికి ఏంటంటే ఇదంతా. దీనివల్ల ఈ ఫస్ట్ హాఫ్ ఈ రెండు గంటల నలభై నిమిషాలకి ఆ సీన్లు ఈ సీన్లు వేసి అది స్క్రీన్ పిల్లలు ఎక్కడో దెబ్బతినేస్తున్నారు ఖచ్చితంగా. ఇది నేను ఒక విశ్లేషణ కూడా చెప్పాలంటే ఫస్ట్ హాఫ్లో ఏదో కొంత అసంతృప్తి మిగిల్చి ఆ అసంతృప్తిని సెకండ్ హాఫ్లో సంతృప్తి పరుస్తామని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నాను నేను. ఏ సినిమా అయినా సరే, ఎవరి సినిమా అయినా సరే, ఇది ఈ బాలీవుడ్లో మరి అంత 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 రావట్లేక ఇప్పుడు కొత్త ట్రెండ్ ఇంకా అనమాట సినిమాటిక్ యూనివర్స్ అని చెప్పి అదేదో ఇప్పుడు వార్ వన్ వార్ టూ మొత్తం మొత్తం మారిపోతుంది. అది అంటే వెబ్ సిరీస్గా అడ్వాన్స్ థాట్ ఏమో అది series, cinematic series, universal cinematic series, cinematic ఇది ఈ ఎక్స్పీరియన్స్ అనేది చెప్తున్నారు కొంతమంది మేధావులు. ఏది ఏమైనా మన ఆడియన్ యొక్క నేటివిటీకి ఆడియన్ కూర్చోబెట్టడమే కష్టం, థియేటర్కి రాబట్టడమే కష్టం. ఇంకా ఈ ఇమ్మ ఈ దరిద్రానికి కంటిన్యూటీ ఇంకోటి ఉందా అని అనుకుంటాడు సినిమా బాగాలేకపోతే. చెప్తున్నా మీకు, ఇది ఇక్కడ కడుపు నిండా పెట్టట్లేదు, అర్ధాకలితో ఇక్కడ నుంచి ఇంకా సెకండ్ హాఫ్ పోనీ ఒకేసారి తీసేసి రెండు సినిమాలకు ఒకసారి డేట్ ఇచ్చేసి ఇదిగో ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ చేసాం, సెకండ్ హాఫ్ మీరు వెయిట్ చెక్కలేదు, ఇంకో త్రీ మంత్స్లో ఇచ్చారు, అలాగ ఒక్కడనే ప్రిపేర్ అయ్యి వస్తున్నాడా అని అడుగుతున్నాను ఏ ప్రొడ్యూసర్ అయినా సరే.
ఇంతకుముందు ఒక టెక్నిక్ ఉండేది నిర్మాతలకి, ఈ ఈ సినిమా రిలీజ్ చేస్తుంటే మా బ్యానర్లో పెద్ద డైరెక్టర్తో పెద్ద హీరోతో ఇంకో సినిమా చేస్తున్నాం అని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చేవారు ప్రెస్లో. అంటే ఓహో వీళ్ళు ఇదేదో బాగుంటుంది అందుకే వచ్చే డబ్బులతో తీస్తాను అనుకో. ఇప్పుడు కూడా ఈ సినిమాకి ప్రమోషన్లో అదైనా ప్రమోషన్ రికా సెకండ్ హాఫ్ ఉంది అంటే మా డైరెక్టర్ గారు పూర్తిగా తీయలేకపోయాడు సినిమాని సెకండ్ హాఫ్లో చూపిస్తానని చెప్పడం అని ఇండైరెక్ట్గా వాళ్ళ ఉద్దేశమా? ఈ సాగతీత ఎవరలా ఆపాలి. ఇది పెద్ద ట్రెండ్ ఏం కాదు. ఇందులో ఇంత ఇరగదీసేసిన విషయం ఏముంది? అఫ్కోర్స్ ప్రభాస్ సినిమా అయినా పవన్ కళ్యాణ్ సినిమా అయినా ఒక సినిమా మనకి సాలిడ్గా ఉంటే సరిపోతుంది కదా అన్న. ఎందుకు ఇప్పుడు ప్రభాస్ ఇప్పుడు స్పిరిట్ అని తీస్తాడు, ఆ యానిమల్ తీసాడు పాపం ఆయన, అదో సినిమా, దానికి మళ్ళీ లాస్ట్లో యానిమల్ జింగిల్ అని ఏదో ఏదో పెట్టాడు ఫారెస్ట్ అది ఒక్క తోలు అది. అంటే ఇంకోటి ఉందంట అలాంటి బీభత్సం మనకి. ఎందుకండి ఇవన్నీ? పోనీ ఎప్పుడు ఇస్తారు తెలుసా ఈ జనాలకి? ఏమైనా శాలరీ మాటలా ఇస్తే మరి అది ఇది ఐదు సినిమాలు తీసి ఇంకో సెకండ్ సీక్వెల్ దగ్గర ఇంకో ఐదేళ్ళు తీస్తారు. ఇది మార్చుకోవాలి. ఈ సాగతీత వ్యవహారాలకి ఫుల్ స్టాప్ పెట్టాలి. మీకు వచ్చిన నష్టం ఏంటి? మీకే వస్తుంది నష్టం, నాకేం వస్తుంది? నాకేం రాదు, వస్తుంది. ఎంతసేపు నువ్వు హోల్డ్ చేయగలరు? ఏదైనా విషయం ఉంటే ఒక గుప్పిని మూసి పెడితే ఎంతసేపు? కొన్ని సెకండ్లే. ఇలా మూసి పెట్టుకుని ఇలా కూర్చో, ఇలా పెట్టు కూర్చో అంటారు జనాలు. అప్పటికి ఎన్ని మార్పులు వస్తాయి? కాబట్టి ఈ సీక్వెల్స్ నిజంగా సినిమాకి అవసరమయ్యింది, రెండు పార్ట్లు ఒక పార్ట్లో చెప్పలేకపోతున్నాము అంత కథని అనుకుంటే డెఫినెట్గా తీయాలి, నేనేం కాదంటలే. ఏదో బడ్జెట్ ఈ సినిమాకి ఎక్కువైపోయింది, దీంట్లో కలెక్షన్ మాకు సరిపోవను, లేదంటే దీన్ని ఇంకా రెండు భాగాలుగా చేసుకుంటే దీని వెనకాల ఈ క్రియేటివిటీ కన్నా దీనికి అత్యాస కక్కుర్తిలా కనబడుతుంది తప్పితే ఏం లేదు. ఈ ప్రొడ్యూసర్ కక్కుర్త. తర్వాత వీళ్ళందరినీ సమీకరించి నిజంగా సెకండ్ హాఫ్ మహానుభావులు తీసిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. పుష్ప సినిమా తీసారు సుకుమార్ గారు, అంటే వాళ్ళు ముందుగానే ప్రిపేర్ అయిపోయారు సినిమా షూటింగ్ కానీ అది కానీ టూ పార్ట్స్లో చేస్తామని చెప్పినందుకు కానీ వాళ్ళు చేసేసారు. సరే, ఇందాక నుంచి చెప్తున్నాను, బాహుబలి రాజమౌళి మొత్తం ఎక్సెప్షనల్ కేసెస్. పొన్నియిన్ సెల్వన్ అనుకుంటా మణిరత్నం గారు, మేధావులు కూడా ఇందులో దిగారు, దిగలేదని కాదు. ఆ పొన్నియిన్ సెల్వన్ ఫస్ట్ పార్టీ నాకు అర్థం కాలేదు, మరి దానికి దాని స్థాయి అంత బహుశా అది ఆయన స్థాయి సినిమా, అది నా స్థాయి సినిమా కాదు. దానికి మళ్ళీ పార్ట్ ఒకటి, అది కూడా వాళ్ళు ముందు జాగ్రత్త తీసి పెట్టుకున్నారు కాబట్టి రిలీజ్ చేశారు, చూసిన వాళ్ళు చూశారు, చేసిన వాళ్ళు చేశారు, పక్కన పెడదాం. అసలు ఎందుకు అలాంటి కథలు ఎందుకోవడం, ఎందుకు ఈ తిప్పలు పడ్డం, ఎందుకు ఈ జనాల్ని అమాయకులు చేసాను చే అనుకుంటూ వాళ్ళ అమాయకులుగా మిగిలిపోవడం ఎందుకు? అంటే నిజంగా రిక్వైర్మెంట్ ఉంటే సీక్వెల్ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, రిక్వైర్మెంట్ ఉందా లేదా మీరు చూడండి. ఈ ఫస్ట్ హాఫ్లో మాకు అసంతృప్తిగా ఉంటే సెకండ్ హాఫ్ నువ్వు ఏదో అద్భుతం చూపించేస్తామంటే ఏం కూర్చుంటాం? ఒక్క సినిమా తీయండి, మంచి సినిమా మాకు ఇవ్వండి, దాంతో కొట్టండి పెద్ద సక్సెస్. పెద్ద హీరోలు, పెద్ద పేరున్న మీ ప్రొడక్షన్స్, పెద్ద పెద్ద దర్శకులు కదా, కానీ మాకు ఒక్క పార్ట్తోనే పెద్ద పెద్ద ఎక్స్పీరియన్స్ మాకు ఇచ్చేయండి. సెకండ్ పార్ట్ బదులు ఇంకో సినిమా తీయండి, వాళ్ళతోనే ఆ టీంతోనే మీకు అంతగా ఆ టీంతో ఆ అటాచ్మెంట్ అవన్నీ ఉంటే అంత ఆరు గంటల సరిపడా కథ తీసుకోవడం ఎందుకు, దాన్ని రెండు ముక్కలుగా చేసి రెండుగా చూపించాలనుకోవడం ఎందుకు?
ఒకటే ఇవ్వండి మాకు. ఇప్పటిదాకా ఇన్ని వేల సినిమాలు వచ్చాయి ఇండస్ట్రీలో, హిందీ, తెలుగు, తమిళ అన్నింటిలో భారతదేశంలో. ఇంత ఇంత ఎందుకు ఇంత గొడవ ఏం లేదు కదా అంటున్నాను నేను. తీసుకోండి పాత సినిమాలు తీసుకోండి, ఎన్టీ రామారావు గారి సినిమాలు తీసుకోండి, ఒక మూడు వందల సినిమాలు, నాగేశ్వర గారు మూడు వందల సినిమాలు, అలాగే కృష్ణ గారు సుమారు చెప్తున్నాను. వీళ్ళు ఎందుకు సీక్వెల్ ఆలోచించలేదు? వీళ్ళకి తట్టలేదంటావా? దాసరినారాయణరావు గారు, రాఘవేంద్రరావు గారు, విశ్వనాథ్ గారు వీళ్ళకేం అందలేదా ఏంటి? ఇది అవసరం లేదనుకున్నారు వాళ్ళు. ఇచ్చే దాంట్లోనే సినిమా తిన్నంగా రెండున్నర గంటలో రెండు నలభై నిమిషాల్లో ఒక మంచి సినిమా, మంచి పాటలతో, ఫైట్లతో, కథతో, కథనంతో చేతి ఇద్దాం, కామెడీతో అని ఏదో లెక్కేసుకున్నారు. అది సినిమా అంటే. తప్పితే ఇలాగా sequel one two three four five అనుకుంటూ అక్కర్లేదు. ఇవన్నీ కూడా మభ్యపెట్టే మాటలు. ఇప్పుడు మనం అనుకున్నటువంటి హరిహర వీరమల్లు ఎప్పుడు వస్తుంది, కింగ్డమ్ సినిమా ఎప్పుడు వస్తుంది, కలికి ఎప్పుడు వస్తుంది, సలార్ ఎప్పుడు వస్తుంది, దాని గురించి ఎవడు పట్టించుకుంటాడు? అది తెలియగడుతున్నా, ఎవడు పట్టించుకుంటాడు? చూసాం చాలు ఈ సినిమా అనుకుంటాం కదా. ఇంకో సినిమా గురించి అంతకాలం నిరీక్షించే ఓపిక ఎవరికైనా ఉంటుందా అన్నాను, ఎంత సినిమా అభిమానైనా. కాబట్టి ఈ సీక్వెల్ థాట్స్కి అంటే నేను ఇప్పటికే చెప్తున్నా, సినిమా రిక్వైర్మెంట్ ఉంటే తీయాలి, లేదంటే ఈ సాగతీత వ్యవహారాలు అస్సలు ఉపయోగం లేదు. అభిమానుల్ని మభ్యపెట్టాం, భ్రమల్లో పెట్టాం అనుకుంటే అది అమాయకత్వం. సినిమా ప్రే ప్రేక్షకులు ఎప్పుడు కూడా ఫ్రెష్నెస్ ఎదురు చూస్తూ ఉంటారు. సరే, హిట్ అయినటువంటి రాజమౌళి గారి సినిమా, సుకుమార్ గారి సినిమా హ్యాట్స్ ఆఫ్. అలా కేజీఎఫ్ కూడా టూ వచ్చినట్టుంది, కాంతారా కూడా టూ, టూకి టూకి ఒకటో వచ్చి ఒకటో దానికి వచ్చేంత సూపర్ స్పేస్, సూపర్ సక్సెస్ వస్తుందని నేను అనుకోవట్లే. ఇప్పుడు చెప్పాక ఈ సినిమాలు వచ్చింది అంటే అది వాళ్ళ అదృష్టం అని కావచ్చు. వెంటనే ఇదైతే పుష్ప చాలా స్పీడ్గా చేసినట్టే లెక్క ఆ విషయంలో, మరీ ఇయర్స్ టుగెదర్ అలా ఏం చేయలే. సరే, ఇందాక చెప్పావు కట్టప్ప క్రియేట్ చేసాడు కంటే అక్కడ ఆ దాని మీద ఆ దాని మీద కొట్టిపోతుంది. రాజమౌళి గారి మాయాజాలం అందరికీ రావాలని లేదు. మణిరత్నం గారి సినిమా కానీ ఇంకోటి కానీ సీక్వెల్స్ పెద్దగా ప్రభావితం అయితే చూపినట్టుగా లేదు. చూపినా చేసిపోయినా అవసరం ఉంటే చేసుకోవాలి, లేదంటే ఈ సాగతీత అనేది పూర్తిగా వృధా ప్రయాస. నా దాంట్లో ఈ భావాన్ని అందరూ గ్రహించండి. నేను ఏదో విమర్శించానని ఇంకోలాగా అర్థం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది నా వ్యక్తిగతమైన ఫీలింగు, నేను చాలామంది దగ్గర విన్న ప్రేక్షకుల అభిమానుల దగ్గర ఫీలింగ్ కాబట్టి ఎవరు నమ్మట్లేదు. టూ పార్ట్ టూ వచ్చేస్తుంటే కూడా ఎవరు నమ్మట్లేదు, ఎవరు నిరీక్షించట్లేదు. నా ఉద్దేశం అది. ఒకటి చేసినా అద్భుతమైన సినిమా ఇవ్వండి. ఈ సీక్వెల్స్ పేరు చెప్పి జనాల్ని మభ్యలో పెట్టి మీరు భ్రమల్లో బతకండి. Thank you.